నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమతి. మీరు అందరినీ స్వాగతిస్తున్నాను. మరియు ఈ వీడియోలో నేను మీతో లివర్ డిటాక్స్ అంటే ఏమిటి, మీరు లివర్ రోగి అయితే లివర్ను డిటాక్స్ చేయడం అవసరమా అనే విషయాలు మాట్లాడబోతున్నాను. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీ అందరికీ తెలుసు కదా, లివర్ మన శరీరంలో ఒక ముఖ్యమైన మరియు కీలకమైన అవయవం. కాలేయంలో ఏదైనా సమస్య ఉంటే మన శరీరం అనారోగ్యకరంగా కనిపిస్తుంది. కాలేయ పనితీరు చెదిరిపోతే మనకు వికారం, వాంతులు వంటి సంచలనాలు, ఆకలిగా అనిపించదు మరియు మన బరువు తగ్గడం ప్రారంభమవుతుంది. కాబట్టి మీ కాలేయంలో ఏదైనా సమస్య ఉంటే మీరు కాలేయాన్ని డిటాక్స్ చేయవచ్చు. ఇప్పుడు లివర్ను డిటాక్స్ చేయడం అంటే ఏమిటి అంటే లివర్లో ఉన్న అన్ని విష పదార్థాలను డిటాక్స్ ద్వారా బయటకు తీసుకోవడం. అంటే లివర్లో ఉన్న కదలికలను, దుర్గంధాన్ని బయటకు తీస్తాం. డిటాక్స్ చేయడం ద్వారా మన ప్రధాన లక్ష్యం ఏమిటంటే లివర్ యొక్క పనితీరును మెరుగుపరచడం, అంటే లివర్ యొక్క ఫంక్షనింగ్ను పెంచడం. అనేక మార్గాలు ఉన్నాయి మీరు లివర్ డిటాక్స్ చేయడానికి, అనేక విధానాలు. మీ కాలేయం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ లివర్ ఆరోగ్యంగా లేకపోతే మీ శరీరం ఎలా కనిపిస్తుంది అంటే అది పూర్తిగా బలహీనంగా కనిపిస్తుంది. మీకు చాలా అలసట అనిపిస్తుంది, మలబద్ధకం ఎక్కువగా ఉంటుంది, వాంతులు కూడా ఉంటాయి. అలాగే మీకు జ్వరం వచ్చే అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి కాలేయాన్ని నిర్విషీకరణ చేయడానికి మీరు అనుసరించే అనేక పద్ధతులు ఉన్నాయి. మొదటి మరియు అత్యంత ముఖ్యమైన మార్గం ఏమిటంటే మీరు రోజంతా కనీసం 6 నుండి 7 గ్లాసుల నీరు తాగాలి. ఇది ఏమిటంటే లివర్లో ఉన్న అన్ని విష పదార్థాలు ఫిల్టర్ అవ్వడం ద్వారా మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. ఒకటి ఒక ఎంపిక, మీ కాలేయాన్ని నిర్విషీకరణ చేయవచ్చు. రెండవ ఎంపిక ఏమిటంటే మీరు అల్లం నీరు తీసుకోవాలి. మీరు అల్లం ముక్క తీసుకోండి. అల్లం ముక్కను క్రష్ చేయండి. క్రష్ చేసిన తర్వాత దాన్ని నీటిలో వేసి ఉడికించండి. మీరు ఉడికించినప్పుడు లివర్లో ఉన్న అన్ని ఖనిజాలు, పోషక పదార్థాలు మీ నీటిలోకి వస్తాయి. మీరు దాన్ని వడకట్టి ఉదయం ఖాళీ కడుపుతో తాగడం ప్రారంభించండి. అల్లంలో ఏమిటంటే అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. లివర్పై ఏమి ప్రభావం స్ట్రెస్ వచ్చింది. ఇప్పుడు మనం బయట తినే అనారోగ్యకరమైన మరియు ఆహారం, లేదా మైదా నుండి తయారైన మరియు వస్తువుల వల్ల మరియు లివర్ పని చేయకపోతే దాన్ని డిటాక్స్ చేయడానికి మరియు ప్రయత్నిస్తాము. కాబట్టి మీరు అల్లం నీటిని తాగడం ద్వారా లివర్పై వచ్చిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ మరియు లివర్పై ఉన్న మలినాలను సులభంగా డిటాక్స్ చేయవచ్చు. లివర్ యొక్క దీర్ఘాయుష్మాన్ కోసం మనం మన లివర్ను సమయానికి సమయానికి డిటాక్స్ చేయడం చాలా అవసరం. అందుకోసం మీరు ఒకటి గ్లాసు నీరు తీసుకోవాలి. అందులో ఒకటి నిమ్మకాయ నిచ్చి వేయాలి. ఉదయం లేచి కొంచెం గోరువెచ్చని నీరు లేదా మనం టీ తాగినట్లుగా కొంచెం టీ వేడి చేసి దాన్ని సిప్ సిప్ చేసి తాగాలి.
నిమ్మరసం తాగడం వల్ల మీ లివర్పై వచ్చిన ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది. ఇది ఎలా తగ్గుతుంది అంటే నిమ్మలో ఉన్న విటమిన్ సి వల్ల. ఇది యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో కూడి ఉంటుంది. నిమ్మలో ఉన్న విటమిన్ సి మీ లివర్ను డిటాక్స్ చేయడంలో మీకు సహాయపడుతుంది. కాబట్టి మీరు నిమ్మరసం తాగడం ద్వారా మీ లివర్ను సులభంగా డిటాక్స్ చేయవచ్చు. మీరు మైదా మరియు రిఫైన్ షుగర్ ఉన్న ఆహార పదార్థాలను తినకూడదు. కాలేయంపై ప్రభావం. మైదా, షుగర్ దూరంగా 80% పండ్లు, కూరగాయలు ఆహారంలో ఉండాలి. ఇది ఫ్యాటీ లివర్గా మారుతుంది మరియు ఇది తదుపరి వ్యాధులను కూడా మారుస్తుంది. కాబట్టి మీరు శుద్ధి చేసిన చక్కెర మరియు శుద్ధి చేసిన పిండిని కూడా నివారించాలి. అదనంగా మీరు మీ కాలేయాన్ని డిటాక్స్ చేయాలనుకుంటే మీ ఆహారంలో కనీసం 80% తాజా పండ్లు మరియు తాజా కూరగాయలు ఉండాలి. మా పచ్చి పండ్లు మరియు కూరగాయలు మీ కాలేయాన్ని ఆరోగ్యవంతంగా చేయడంలో సహాయపడే ఎంజైమ్లను కలిగి ఉంటాయి. కాబట్టి మీరు మీ ఆహారంలో ఆకుపచ్చ కూరగాయలు మరియు పండ్లను తప్పనిసరిగా చేర్చాలి. తద్వారా మీ కాలేయం సమయానుకూలంగా డిటాక్స్ అవుతుంటుంది. దీనితో పాటు మీరు క్యారెట్ మరియు బీట్రూట్ రసం తయారు చేయడం ద్వారా మీ కాలేయాన్ని కూడా నిర్విషీకరణ చేయవచ్చు. 1 గ్లాసు గాజర్ రసం తీసుకోండి మరియు అర్ధ గ్లాసు చుక్కెందు రసం కలిపి తాగండి. మీరు ఉదయం లేచిన వెంటనే లేదా మధ్యాహ్నం లేదా మీకు ఇష్టమైనప్పుడు తాగవచ్చు. ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం సులభంగా తాగవచ్చు. మీరు గాజర్ మరియు చుక్కెందు రసం తాగినప్పుడు అందులోని అత్యంత మంచి లక్షణాలు యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు. మీ కాలేయంపై ఆక్సిడెంట్ స్ట్రెస్ వచ్చినప్పుడు స్ట్రెస్ కారణంగా మీ కాలేయం సరిగ్గా పనిచేయడం లేదు. కాబట్టి ఈ రసం తాగడం ద్వారా మీరు మీ కాలేయాన్ని సులభంగా డిటాక్స్ చేయవచ్చు. కాబట్టి నేను ఆశిస్తున్నాను చివరికి రోగికి కాలేయాన్ని డిటాక్స్ చేయడం ఎందుకు అవసరమో అర్థమైంది. మీరు మీ కాలేయాన్ని సమయానుకూలంగా డిటాక్స్ చేయకపోతే, లేదా వేడి నీరు తాగకపోతే, లేదా నిమ్మరసం తాగకపోతే, లేదా అల్లం రసం తాగకపోతే మీ కాలేయంపై చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. మీ కాలేయం ఇన్ఫ్లేమ్ అవుతుంది, ఫ్యాటీ లివర్ అవుతుంది, తదుపరి ఫైబ్రోసిస్ మరియు సిరోసిస్లోకి మారవచ్చు. కాబట్టి మీరు మీ కాలేయాన్ని డిటాక్స్ చేయండి మరియు మీ కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచండి. ఈ రోజులో అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.